దాదాపు అందరు ఈకేవైసీ చేయించుకున్నారు. ఈకేవైసీ చేయించుకుని వాళ్ళు ఉంటే ఆరోగ్యశ్రీ హాస్పిటల్ లేదా మీ సేవా సెంటర్కి వెళ్ళినా చేస్తారు. ఇంకోటి అబ్బా కార్డు. అబ్బా కార్డు ఇప్పుడు ఆధార్ కార్డు ఎలా ఉందో అబ్బా కార్డు తల్లి లాంటిది. ఫ్యూచర్లో హాస్పిటల్ వెళ్ళాలంటే ఐడి అడుగుతారు, అదే ఐడి అబ్బా కార్డు అన్నట్టు. ఆ అబ్బా కార్డు మా ఆశా వర్కర్లు, ఏఎన్ఎం సిస్టర్లు చేస్తారు. వాళ్ళకు మీరు జిరాక్స్ ఇస్తే వాళ్ళు సరిపోతుంది, ఇచ్చేసి చేస్తారు. ఇంకోటి హాస్పిటల్లో Pragathi hospital, Manorama hospital, Medicover hospital, Ankam hospital, Shivasai hospital, RR life, Heera, Medicity, Medicover, sunrise, Ankam hospital, మన ధర్పల్లి హాస్పిటల్, ఆర్మూర్ హాస్పిటల్. ఆర్మూర్లో 2 హాస్పిటల్ ఉన్నది మనకు దగ్గరనే కదా Armoor, Asha hospital, Aparna hospital, Bodhan area hospital అక్కడ సైడు. వివిధ రకాల హాస్పిటల్స్ ఉంటాయి. ఏదన్నా డౌట్ ఉంటే నన్ను ధర్పల్లి గవర్నమెంట్ హాస్పిటల్ కలవచ్చు. Thank you.
Problem ఉంటే ఆ కమిటీ ద్వారా మీరు తీర్మానాలు తీసుకోవచ్చు, సమస్యలకు పరిష్కారాలు చేసుకోవచ్చు. అంగన్వాడీ టీచర్ ఏం చేస్తుంది? ఆ రోజున గర్భిణీలకు, బాలింతలకు ఎత్తులు బరువులు తీస్తుంది. అలాగే మీ యొక్క పిల్లల్ని అంగన్వాడీ కేంద్రానికి తీసుకెళ్ళాలి.
నమస్కారం, నేను వ్యవసాయ శాఖ తరపు నుంచి వచ్చిన ఏఈఓని దుబ్బాక క్లస్టర్కి. మీకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన అందరికీ వస్తుంది కదా, ప్రతి సంవత్సరంకి 6,000 ఇస్తారు. 4 నెలలకు ఒకసారి, 2,000 2,000 అట్లా సంవత్సరానికి 3 విడతల వారీగా అకౌంట్లో 6,000 వేయడం జరుగుతుంది. అవి మీ పెట్టుబడి సాయం గురించి. దానికి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, హద్దులు ఉన్నాయి. 2019 జనవరి కన్నా ముందు బుక్స్ ఎవరికైతే పాస్బుక్స్ వచ్చినాయో వాళ్ళు మాత్రమే అర్హులు. ఇంకెవరన్నా అట్లా రాకుండా, అంటే 2019 కన్నా ముందు బుక్ వచ్చి ఎవరికన్నా PM Kisan డబ్బులు వస్తలేవని చెప్తే మీ సేవలు అప్లై చేసుకోండి. దానికి మళ్ళీ భార్యాభర్తలు ఉంటే ఒకరికే వస్తాయి. ఒకవేళ తల్లి, కొడుకు, కోడలు, అత్తమ్మ అట్లా ఎవరైనా వేరే వేరే రిలేషన్స్ ఉంటే వాళ్ళకి ఇద్దరికి వస్తాయి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేను ఇక్కడే ఉంటాను, అడగండి.
ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి, క్యాన్సర్ ఇంకా ఇలాంటి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అన్నమాట. వీటిని తగ్గించుకోవడానికి మనం కొంచెం రసాయన ఎరువులు తగ్గించుకొని వాడాలి. ఎందుకంటే ఎక్కువ మోతాదులో వాడడం వల్ల మనకి క్వాంటిటీ అంటే ఎక్కువ దిగుబడి అయితే వస్తుంది, కానీ పంటలో నాణ్యత అనేది తగ్గిపోతుంది, పోషకాల లోపము, రుచి కూడా తగ్గిపోతుంది ఆహారంలో. వీటిని మార్చుకోవడానికి మనం కొన్ని మార్పులు చేసుకోవాలి. దాంట్లో మొదటిది సేంద్రియ వ్యవసాయం అన్నమాట. మనకున్న పొలంలో కొంత భాగం మనం సేంద్రియ వ్యవసాయానికి కేటాయించుకోవాలి. దాంట్లో ఆ సేంద్రియ వ్యవసాయానికి కేటాయించుకున్న భాగంలో మనం సేంద్రియ ఎరువుల్ని వాడుకోవాలి. వర్మి కాంపోస్ట్, కాంపోస్ట్, అలాగే జంతువుల వ్యర్థాలు, గోమూత్రం ఇంకా ఆవు పేడ ఇలాంటివి ఉంటాయి కదా. ఇవేంటంటే పొలానికి చాలా బలాన్ని చేకూరుస్తాయి. అలాగే పోషక విలువలు కూడా పెంచుతాయి అన్నమాట. సారం కూడా పెరుగుతుంది. అలాగే సూక్ష్మజీవుల భద్రత కోసం మనం జీవన ఎరువులు వాడుకోవాలి. జీవన ఎరువులు అంటే బయో ఫర్టిలైజర్స్ అంటారు కదా. వాటి వల్ల ఏంటంటే ఇప్పుడు మనం పొలాలకి ఏ ఎరువులు వేసినా కూడా వాటిలోని పోషకాలు అనేవి సూక్ష్మజీవులు తీసుకొని మొక్కలకు ఆ పోషకాలు అందజేయడంలో తోడ్పడతాయి అన్నమాట. అందుకే జీవన ఎరువులు వాడుకోవాలి. అలాగే మట్టి నమూనా పరీక్ష, పొలాల్లో ఏ ఏ పోషక లోపాలు ఉన్నాయో మనం తెలుసుకోవడం కోసం మట్టి నమూనా పరీక్ష చేయించుకోవాలి. ఇది సాయిల్ టెస్టింగ్ ల్యాబ్లో చేస్తారు అనమాట. యూరియా బస్తా కన్నా చాలా కాస్ట్ తక్కువ, మనకి 225 రూపాయలకే ఇది లభిస్తుంది. అలాగే.
అటల్ పెన్షన్ యోజన పథకం కింద 19 లక్షల మందికి చందాదారులను చేయడం జరిగింది. పిఎం స్వానిధి యోజన మొత్తం 3,75,000 మంది లబ్ధిదారులు నిర్వహణ మూలధనం కింద 881 కోట్ల రూపాయలను రుణంగా ఇవ్వడం, రోడ్లు గటేర్లు కట్టి మీకు ఇస్తారు. అదే కాకుండా గతంలో 2014-15 నుంచి తీసుకుంటే ప్రతి ఇంటికి మనం ఏం కట్టించినాము? ఇంకుడు గుంతలు కట్టించడం. అవే కాకుండా బాత్రూమ్లు కట్టించడం. లేకుండా పొద్దుగా లేవంగా 5 గంటలకు చూస్తే అందరూ చెంబులు పట్టుకొని పోతున్నారు బయటకు. కానీ ఇప్పుడు పోతున్నారు బయట, ఎవరు పోతలేరు. కట్టించారు 12,000తో 12,000తో ప్రతి ఇంటికి కట్టించినాం కదా, అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తోనే కట్టించడం జరిగింది. ప్రతి ఇంటికి ఆరోగ్యమే మహాభాగ్యం. ఇంట్లో అందరు ఆరోగ్యంగా ఉంటే ఆరోగ్యం ఎట్లా పాడవుతుంది? బయటకు పోయేస్తే బయట నిజంగా మన వెనక ఈగలు వస్తాయి. ఆ ఈగలతో మన వెనక వచ్చి మనం తినే పదార్థాల మీద ఆలుతాయి. మనం ఎంత మంచిగా ఉన్నా ఎంత ఉన్నా అని వేసుకుంటాం, అదే తింటాం, మనం ఆరోగ్యం పాడవుతుంది. ఇది ఈ బాత్రూమ్ ఉంటే ఈగలు రావు. కాబట్టి ఇంత మంచి పథకం 12,000తో ప్రతి ఇంటికి కట్టించుకున్నాం. ఇదే కాకుండా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు మీకు వస్తున్నాయి. వాటన్నిటి గురించి మన వివిధ డిపార్ట్మెంట్స్ వచ్చారు, వాళ్ళు కూడా వివరిస్తారు. కాబట్టి వీటన్నిటి కూడా మీరు సద్వినియోగం చేస్తున్నాం అనే ఉద్దేశంతోనే, మీకు ఇవి తెలవాలనే ఉద్దేశంతోనే మనము ఈ వికసిత్ సంకల్ప్ భారత యాత్ర అనే మన ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఆ వెహికల్ ఇచ్చారు. ప్రతి ఊర్లో వచ్చి మీకు మీటింగ్ పెట్టి చెప్పమని చెప్పారు కాబట్టి మేము వచ్చినామమ్మ. ఇంకా డిపార్ట్మెంట్ వారు చెప్తారు, వారు వినండి. Thank you అమ్మ.
అంటే ఒక సంఖ్య ఉంటుంది కదా సార్, ఎంతమంది రావాలని.
కార్లో ఉండే
ఎస్బీఐ వాళ్ళు వచ్చారు సార్.
ఎస్బీఐ అంటే ఇది ఈ ఏరియా టీజీబీ కిందకి వస్తుంది బ్యాంక్.
ఆహా సార్, సార్కి వస్తుంది.
హెల్త్ వచ్చిండ్రు, ఐసిడిఎస్ వాళ్ళు, ఐకేపీ వచ్చిండ్రు, ఈజీఎస్ వచ్చిండ్రు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు, సెంట్రల్ వాళ్ళు ఏం స్కీమ్స్ ఉన్నాయో లేవో వాళ్ళ దగ్గర. ఓకే, మరి పోస్టర్ ఆవిష్కరిస్తాం. ఓకే. పోషకాహార కార్యక్రమం కింద 22,23,000 మందికి పైగా మహిళలకు, బాలికలకు ప్రయోజనం. చూడండి, ఇక అంగన్వాడీ టీచర్లు అవన్నీ గుడ్లు ఇస్తున్నారు. పోషకాహార రైతుల సంక్షేమానికి భరోసా. పిఎం కిసాన్ దేశంలో తొలిసారిగా ఏడాదికి 6,000 వంతున ప్రత్యక్ష ఆదాయ మద్దతు సహాయం. తెలంగాణ ప్రజలకు ఉచిత సార్వత్రిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. పిఎం భారతీయ జన ఔషధి పరియోజన అందుబాటు ధరలో నాణ్యమైన మందుల లభ్యత. రాష్ట్రంలో పనిచేస్తున్న జన ఔషధ దుకాణాలు 186 ఉన్నాయి మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో. సాధికారతపై మహిళలకు భరోసా. ప్రధానమంత్రి ఉజ్వల యోజన దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలకు 11.22 లక్షల ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. పిఎం ముద్రా యోజన మొత్తం 61.78 లక్షలకు పైగా ముద్ర రుణాలు 58% మహిళలకు ముద్ర రుణాలు 10 లక్షల బ్యాంకుల్లో వచ్చిన డీజీపీ సార్ వచ్చిండు, ఇంకా రాలే వస్తున్నాడు. మనకు ఎటువంటి భరోసా లేకుండా 10 లక్షల రుణం ఇస్తుంది. అది ఇది పిఎం ముద్రా యోజన కింద భరోసా ఇస్తూ 11,52,000 ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. తెలంగాణలో ఎన్ని? 11,52,000 ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. తర్వాత పేదల సొంతింటి కలను సాకారం చేస్తూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 2,33,000 పైగా ఇళ్లను నిర్మించడం జరిగింది. ప్రజలకు సురక్షిత తాగునీటి సదుపాయం కల్పిస్తూ సుమారు 54 లక్షల కుళాయి కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. అణగారిన వర్గాలకు సామాజిక భద్రత, ప్రజలకు ఆర్థిక సార్వజనీనత కల్పన లక్ష్యంగా 1,13,00,000 బ్యాంకు ఖాతాలను ప్రారంభించడం జరిగింది. పిఎం సురక్ష బీమా యోజన కింద ప్రమాద బీమా రక్షణ కల్పన దిశగా 1,35,00,000 పాలసీలను నమోదు చేయడం జరిగింది. పిఎం జీవన జ్యోతి బీమా యోజన ఈ పథకం కింద.